నమస్కారం, Sri Devotional Hub స్వాగతం. హిందువులు ఏ పని తలబెట్టినా వినాయకుని పూజతోనే మొదలు పెడతారు. విఘ్నేశ్వరుడిని పూజించి పని మొదలు పెడితే ఆ పని ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతుందని ప్రజల నమ్మకం. అసలు గణనాథుని పూజ యొక్క ప్రాముఖ్యత ఏమిటి? నవరాత్రుల పూజల వెనుక కారణమేమిటి? వినాయక చవితి యొక్క విశిష్టత ఏంటి? వినాయకుడు ఎలా పుట్టాడు? బొజ్జ గణపయ్యను ఎలా పూజిస్తారు? వినాయక చవితికి ఉన్న శాస్త్రీయ దృక్పథం ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం. హిందువులు జరుపుకునే పండుగల్లో వినాయక చవితి ఒకటి. ఈ వినాయక చవితిని 3 నుండి 11 రోజుల వరకు వారి వారి స్తోమతను బట్టి జరుపుకుంటారు. భాద్రపద మాసం శుక్ల చతుర్థి మధ్యాహ్న శుభ సమయంలో హస్త నక్షత్రం రోజున చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. దేశంలో తొలి సామూహిక గణేష్ ఉత్సవాలు ఎప్పుడు జరిగాయి, ఎక్కడ జరిగాయో తెలుసుకుందాం. దేశంలో తొలిసారిగా 1893లో మహారాష్ట్రలోని పూణేలో భారతదేశ స్వాతంత్ర పోరాట సమయంలో లోకమాన్య బాలగంగాధర తిలక్ పెద్ద ఎత్తున గణేష్ ఉత్సవం జరుపుకోవడానికి పునాది వేసినట్లు చెప్తారు. నాటి నుండి వినాయక నవరాత్రి ఉత్సవాలు మహారాష్ట్రని దాటి దేశమంతటా నిర్వహించడం ఆనవాయితీగా మారింది. వినాయకుడి జననం గురించి తెలుసుకుందాం. ఆ రోజులలో గజాసురుడు అనే రాక్షసుడు శివుని గూర్చి తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు గజాసురుడు, నీవు నా హృదయంలో నివాసముండాలి అని కోరాడు గజాసురుడు. శివుడు గజాసురుని హృదయంలోకి ప్రవేశించాడు. అలా చాలా కాలం గడిచింది. శివుడు కనిపించక పార్వతి తల్లడిల్లి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించింది. శ్రీహరి గంగిరెద్దుల వాని రూపం ధరించి నందితో కలిసి గజాసురుణ్ణి సందర్శించి అతని కొలువులో నంది చేత అద్భుతంగా నాట్యం చేయించాడు. సంతోషించిన గజాసురుడు ఏం వరం కావాలో కోరుకోమని శ్రీహరిని అడిగాడు. నీ హృదయంలో ఉన్న శివుడు మాకు కావాలి అని అడిగాడు శ్రీహరి. వచ్చినవాడు శ్రీహరి అని గుర్తించాడు గజాసురుడు. దేవాదిదేవా, నిన్ను జయించడం ఎవరికీ సాధ్యం కాదు. నీ కోరిక ప్రకారమే శివుణ్ణి అప్పగిస్తాను. కానీ నాదో కోరిక అన్నాడు గజాసురుడు. ఏమిటి అని అడిగాడు శ్రీహరి. నా చర్మాన్ని శివుడు ధరించాలి, నా ముఖం త్రిలోక పూజితం కావాలి అని అడిగాడు గజాసురుడు. తదాస్తు అన్నాడు శ్రీహరి. నందీశ్వరుడు గజాసురుని పొట్ట చీల్చాడు. శివుడు గజాసుర గర్భస్థ చెర నుంచి బయటపడ్డాడు. శివుడు కైలాసం వస్తున్నట్లు పార్వతికి వర్తమానం అందింది. చాలా కాలం తర్వాత భర్తను కలుస్తున్న శుభతరుణం. అందంగా అలంకరించుకోవాలనే సంకల్పంతో అభ్యంగన స్నానానికి సంసిద్ధురాలై తన శరీరానికి పసుపు చందనంతో కలిపిన మిశ్రమాన్ని పూసుకొని తన మేని నలుగుతో ఓ చక్కని బొమ్మను చేసింది. ఆమె తన శరీరానికి అతుక్కుపోయిన పసుపు నుండి ఒక విగ్రహాన్ని తయారు చేసి ప్రాణం పోస్తుంది. విగ్రహం చూడగానే చాలా ఇష్టపడుతుంది. ఆ ఇష్టంతోనే ఆ విగ్రహమూర్తికి గణేశ అని పేరు పెట్టింది. తర్వాత ఆమె పరిస్థితిని గణేశునికి వివరించింది. ఇప్పుడు నేను స్నానం చేయబోతున్నాను, ఎవరిని లోపలికి రానివ్వకండి అని చెబుతుంది. అంగీకరించిన గణేష్ ద్వారపాలకుడిగా తల్లికి కాపలా కాస్తూ నిలబడతాడు. అంతలో ఆ పరమేశ్వరుడు రానే వస్తాడు. లోనికి ప్రవేశించడానికి ప్రయత్నించగా గణేశుడు ఆ పరమేశ్వరుడిని అడ్డుకుంటాడు. ఈ కారణంగానే ఇద్దరి మధ్య వాద వివాదాలు జరుగుతాయి. విసుగు చెందిన శివుడు తన త్రిశూలంతో ఆ బాలుని శిరస్సు ఖండించి లోపలకు వెళ్ళాడు. మాటల సందర్భంలో ఆలుని మరణ వార్త తెలుసుకున్న పార్వతి అలిగి శివునికి దూరంగా జరిగింది. దేవతలంతా ఎంత వెతికినా ఆ బాలుని శిరస్సు కనిపించలేదు. అప్పుడు శ్రీహరి వచ్చి తాను గజాసురునికి ఇచ్చిన వరం సంగతి చెప్పి ఆ గజాసురుని శిరస్సు ఆ బాలుని మొండానికి అతికించి తిరిగి ప్రాణ ప్రతిష్ఠ చేశాడు. ఆనాటి నుంచి ఆ బాలుడు గజముఖుడు అయ్యాడు. ఆ రోజు భాద్రపద శుద్ధ చవితి, అదే వినాయకుని జన్మదినం. దేవతలందరూ గజముఖునకు అనేక వరాలిచ్చారు. తన కుమారుడు పునర్జీవితుడైనందుకు పార్వతి సంతోషించింది. అలా వినాయకుడి జననం జరిగింది. గణేష్ పూజా విధానం గురించి తెలుసుకుందాం. వినాయక చవితి రోజున ఉదయమే లేచి ఇంటిని శుభ్రం చేయాలి. తర్వాత తలంటు స్నానం చేసి ఉతికిన వస్త్రాలను ధరించాలి. మామిడాకులు తోరణాలు కట్టి ఇంటిని అలంకరించాలి. ఓ పీటకు పసుపు రాసి ఇంటికి ఈశాన్య భాగంలో లేదా ఉత్తర దిక్కులో ఉంచాలి. ఓ పల్లెంలో బియ్యం వేసి వాటిపై తమలపాకులు పెట్టుకోవాలి. అగరవత్తులు వెలిగించి దీపారాధన చేయాలి. ఆసనంపై వినాయక ప్రతిమను ఉంచి పాలవెల్లికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి విగ్రహం తలపైకి వచ్చేలా దాన్ని వేలాడదీయాలి. దీనిపై పత్రి వేసి నలువైపులా మొక్కజొన్న పొత్తులు పళ్లతో అలంకరించాలి. ఉండ్రాళ్ళు, కుడుములు, పాయసం, గారెలు, పులిహోర, జిల్లెడుకాయలు మొదలైన పిండి వంటలు సిద్ధం చేసుకోవాలి. రాగి లేదా ఇత్తడి పాత్రను తీసుకొని పసుపు రాసి అందులో నీళ్లు పోసి పైన టెంకాయ, జాకెట్టు ఉంచి కలసం ఏర్పాటు చేయాలి. ఇక 3 నుండి 11 రోజుల పూజల అనంతరం చివరి రోజు ఊరేగింపులు, విగ్రహ నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. వినాయక చవితి ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లోనే ఎందుకు జరుపుకుంటారో తెలుసా? దీని వెనుక ఉన్న శాస్త్రీయ కారణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వినాయక చవితిని భాద్రపద మాసంలో వచ్చే మొదటి చవితి రోజు జరుపుకుంటారు. వినాయకుని పూజకి 21 రకాల ఆకులని ఉపయోగిస్తారు. పూజకి ఉపయోగించే ప్రతి ఆకు ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. అలానే ఆవిరి పైన చేసే వంటకాలని నైవేద్యంగా ఉపయోగిస్తారు. దీనికి కారణం భాద్రపద మాసం అంటే ఆగస్టు మరియు సెప్టెంబర్లలో వర్షాలు ఎక్కువగా కురుస్తాయి. దీనివల్ల అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. ముఖ్యంగా జలుబు, జ్వరం లాంటి వ్యాధులు ఎక్కువగా ప్రబలుతాయి మరియు మనిషిలో వ్యాధి నిరోధక శక్తి కూడా తగ్గుతుంది. అందుకే వినాయకుని పూజకు ఉపయోగించే పత్రిలో జిల్లేడు, తులసి మొదలైన ఆకులు ఔషధంగా ఉపయోగపడతాయి. అలానే ఆవిరిపైన వండిన ఆహారాలు ప్రసాదంగా తీసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. మట్టి వినాయకుని ప్రాముఖ్యత. వినాయకుడి విగ్రహాన్ని మట్టితో మాత్రమే ఎందుకు చేయాలి? దీని వెనుక శాస్త్రీయంగా చాలా అర్థాలు, పరమార్థాలు ఉన్నాయి. మట్టి వినాయకునిలో ఉండే విశిష్టత చాలా గొప్పది. శాస్త్రీయ నియమం ప్రకారం విగ్రహం వెనుక ఉన్న శాస్త్రం ఏం చెబుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. బంకమట్టి నుండి గణేష్ విగ్రహాన్ని సిద్ధం చేయాలని నియమం చెబుతోంది. ఈ రోజుల్లో విగ్రహాలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ నుంచి తయారవుతున్నాయి. తద్వారా తక్కువ బరువు ఉంటాయి, ఆకర్షణీయంగా కనిపిస్తున్నాయి. వినాయకుడు అమ్మవారు శరీరం శుభ్రం చేసుకున్న పసుపు ముద్ద నుంచి సృష్టించినట్టు పురాణాల్లో ఉంది. అందుకే ఆచార ఆరాధన కోసం మట్టితో చేసిన గణేష్ విగ్రహాన్ని తయారు చేయాలనే నియమం ఆచరణలో ఉంది. మట్టి నీటిలో వెంటనే కరిగిపోతుంది.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ నీటిలో తేలికగా కరగదు. అందువల్ల విగ్రహం నిమజ్జనం తర్వాత నీటిపై తేలుతుంది. కొన్నిసార్లు నగరాల్లో ఎక్కువ కాలం నీటిలో కరగని విగ్రహాల అవశేషాలు సేకరించి వాటిని బురదగా మార్చడానికి బుల్డోజర్ వంటి వాటిని నడుపుతారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ను నీటిలో కలపడం వల్ల నది, సముద్రం, సరస్సు అంతా కలుషితమవుతాయి. జీవుల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. దురదృష్టవశాత్తు ఈ రోజుల్లో విగ్రహం వెనుక ఉన్న శాస్త్రాన్ని పరిగణలోకి తీసుకోవడం లేదు. ఎవరి ఇష్టం, ఊహ ఆధారంగా విగ్రహాలను వివిధ రూపాల్లో పూజిస్తున్నారు. మట్టి వినాయకులనే పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం. మన Sri Devotional Hub ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.